Hardik Pandya ప్రస్తుత సీజన్లో బ్యాడ్ లక్కు మారుపేరుగా నిలుస్తున్నాడు. గుజరాత్ టైటాన్స్ను ఒకసారి విన్నర్గా, మరోసారి రన్నరప్గా నిలబెట్టిన కెప్టెన్ hardik pandya. అలాంటి బ్రాండ్ ఇమేజ్తో ముంబై కెప్టెన్గా మారితే కథ మాత్రం రివర్స్ అయింది. ఇక్కడ మ్యాచ్ విజయాలు లేవు, బ్యాటింగ్లో మెరుపులు లేవు, బౌలింగ్లో అరుపులు అసలుకే లేవు. హార్దిక్ పాండ్యాకు రోహిత్ ఫ్యాన్స్ నుంచే కాదు, డ్రెస్సింగ్ రూమ్లో కూడా సరైన సపోర్ట్ దొరకట్లేదేమో అని అనిపిస్తుంది. ఆ లోపం వల్లే ముంబై ఇండియన్స్ కేవలం 3 విజయాలతో పాయింట్స్ టేబుల్లో 9వ స్థానంలో ఉంది. ఇది hardik pandya క్యాప్టెన్సీనే ప్రశ్నిస్తుంది. ఇక ఆల్రౌండర్గాను విఫలమవుతున్నాడు మనోడు. ఆడిన 9 మ్యాచ్ల్లో కేవలం 197 పరుగులు మాత్రమే కొట్టాడు. అంటే మ్యాచ్కు 22 పరుగులు మాత్రమే కొడుతున్నాడు అనమాట. అందులో నిన్న ఢిల్లీపై ఆడిన 46 పరుగులే అతడి అత్యధిక స్కోర్. ఇక బౌలింగ్లో అయితే అట్టర్ ఫ్లాప్ అని చెప్పుకోవచ్చు. దాదాపు ఓవర్కు 12 పరుగులు ఇస్తూ కేవలం 4 వికెట్లు మాత్రమే తీసుకున్నాడు. ఇలా ఏ విభాగంలోనూ రాణించలేకపోతున్న హార్దిక్కు ఇప్పుడు టీ20 వరల్డ్ కప్లో స్థానం పెద్ద సమస్యగా మారింది. ఆల్రౌండర్ పొజిషన్కు శివం దుబే, రింకు సింగ్లు గట్టి పోటీనిస్తున్నారు. ఈ సమయంలో hardik pandya ప్లేయింగ్ 11లోనే కాదు, మొత్తం 15 మందితో కూడిన జట్టులో కూడా స్థానం దొరకడమే కష్టంగా మారింది. ఇదంతా చూస్తుంటే కొన నాలుకకు మందేయడానికి పోతే ఉన్న నాలుక ఊడిందంటారు కదా పెద్దోళ్ళు సామెత, అట్లుంది hardik pandya పరిస్థితి. గుజరాత్లో రాజా లెక్క బతికేటోడు ఆశపడి ముంబైకి పోతే ఇప్పుడు టీమిండియాలోనే ప్లేస్ కోల్పోయే పరిస్థితిలో పడ్డాడు hardik pandya.